Welcome back అండి. మరొక శారీ అండ్ కర్కీ శారీ. ఇక చూడండి, బోర్డర్ అంతా మంచి ఇది వచ్చింది.
స్టిక్కర్ తీ.
స్టిక్కర్ తీస్తే మీకు క్లారిటీగా కనిపించవచ్చు. ఇదిగోండి, మంచి సీక్వెన్స్లో ఇదేంటంటే మెరుపులాగా క్లాత్ కూడా మెరుపుతో ఇచ్చారు. షైన్ అవుతుంది చూడండి ఎంత షైన్ అవుతుందో.
నైట్ టైం బాగా షైనింగ్ వస్తుంది.
ఇంకో శారీ మొత్తం ఫ్లవర్స్, పైన కూడా షైనింగ్ ఇచ్చారండి. అండ్ ఇందులో వచ్చేసి మనకి వీళ్ళు మడత, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చింది.
అట్రాక్ట్ చేసుకోవాలి కస్టమర్.
అండ్ పళ్ళు మాత్రం కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్స్తో కొంచెం ఏదో చిన్న చిన్న గీతల్లాగా రౌండ్గా ఇచ్చారు. అంత డిఫరెంట్ ఏం లేదు, కొద్దిగానే కనిపిస్తుంది. బ్లౌజ్, పళ్ళు అండ్ శారీ. ఈ బోర్డర్ కూడా చూడొచ్చు. ఇది జార్జెట్, కొంచెం జార్జెట్ క్లాత్ లాగా వస్తుందండి. నైట్ ఇది కూడా నైట్ కానీ పగలు కానీ ఎప్పుడు కట్టుకున్నా మెరిసే, ఎప్పుడైనా మెరుస్తాయి కదా. కాకపోతే నైట్ అంటే లైటింగ్లకి ఇంకా ఎక్కువ మెరుస్తుందని చెప్తాం అంతే. ఎందుకు నవ్వుతారు? అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ వచ్చేసి ఇదిగోండి, ఇదొక కలరు, ఇదొక కలరు.
ప్రైస్ కోసం వెయిట్ చేస్తున్నారా?
వెయిట్ చేస్తున్నారా? ఇదిగోండి ఇదొక కలరు. అండ్ ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ. ఇందులో ఇంత కాస్ట్ తక్కువ మోసాలు ఏమి ఉండవండి. కొంతమంది కూడా మాకు మెసేజెస్ చేస్తున్నారు, ఎందుకు మేడం ఇంత తక్కువకి మీరు ప్రైస్ అని. మా ఏం వచ్చేసి తక్కువలో అందించాలనే మేము స్టార్ట్ చేసామండి. ఓకే సంపాదించేయాలి, పెట్టేయాలి, బట్టల్లో ప్రాఫిట్స్ వచ్చేస్తాయి అని కాదు. ఇన్కేస్ ప్రాఫిట్స్ అనుకుంటే మేము వీటిని బయట మార్కెట్ ఎంత ప్రైస్ ఉందో తెలిసే ఉంటుంది కదా. సిక్స్ హండ్రెడ్ లేకుండా ఈ శారీ అయితే మోస్ట్లీ ఎవరు ఇవ్వకపోవచ్చండి. కానీ మేము మాత్రం మాకు సప్లయర్స్ తక్కువకి ఇస్తేనే మేము వాళ్ళ దగ్గర తీసుకుంటాము. అండ్ తక్కువకి వస్తుంది, మేము తక్కువకు మీకు అందించగలమంటేనే మేము పెడతాము. ఇందులో ఎలాంటి ఎలాంటి మోసం కానీ ఏమీ లేదు.
మోసం.
అందుకే మేము తక్కువకి ఇస్తున్నామండి. మాకు తక్కువకి వస్తేనే కదా మేము మీకు తక్కువకి ఇవ్వగలిగేది.
మేము రీసెంట్గా స్టార్ట్ చేశాము.
అందులోనూ మేము రీసెంట్గానే స్టార్ట్ చేసాము. ఒక two and half three months అవుతుంది అంతే. ఆఫ్లైన్ అయితే బాగానే ఉంది, ఇంకా ఆన్లైన్ ఇప్పుడిప్పుడే కొంచెం ఎంక్వైరీస్ అవన్నీ వస్తున్నాయి. ఒక్కసారి మన క్లాత్కి అలవాటు పడితే, వాడి చూస్తే అప్పుడు అర్థమవుతుందండి మన దాంట్లో స్పెషాలిటీ ఏంటో. అండ్ ఇందులో వచ్చేసి ఇంకా మీకు చూపించాల్సిన వాటిల్లో ఓన్లీ బ్రాసోనే ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో బ్రాసో కలెక్షన్ పెడతాము. అది కూడా నార్మల్ బ్రాసో కాదండి, చిఫాన్ బ్రాసో. చిఫాన్ క్లాత్ అంటే తెలుసు కదా ప్రైజెస్ ఎంతెంత ఉంటాయో. మన దాంట్లో ఎంత ప్రైస్కి ఇస్తున్నామో కావాలి అనుకుంటే నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి. ఇది పర్ శాంపుల్ కోసం మీకు చూపిస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో క్లియర్గా డీటెయిల్గా చూపిస్తాము. Thank you.